హల్లెలూయా! మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక చిన్న సందేశాన్ని మీ మధ్యకు తీసుకొని వచ్చి ఉన్నాను. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. 145వ కీర్తన 16వ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. అద్భుతంగా ఉంది కదండి ఈ మాట. దేవుడట తన గుప్పిలిని విప్పి, ప్రతిరోజు తన గుప్పిలను విప్పి భూమి మీద ఉన్న ప్రతి జీవి కోరికలను తీరుస్తూ ఉన్నారట. సమస్త మానవాళికి కావలసిన ముడిసరుకంతా కూడా దేవుని గుప్పిలిలో దాచబడి ఉందండి. ఆయన ప్రతిరోజు కూడా తన గుప్పిల్ని విప్పి మన అక్కర్లు తీరుస్తూ ఉన్నాడు. మన అక్కర్లన్నీ కూడా దేవుని గుప్పిలిలో ఉన్నాయి. ఎప్పుడైతే ఆయన చేతిని కదిలిస్తాడో అప్పుడు మనం సమృద్ధిని అనుభవించగలం. దేవుని హస్తాల్లో సమస్తము దాగి ఉంది. మనకు కావలసిన సమస్తం దేవుని చేతుల్లో ఉంది, ఆయన పిడికిల్లో ఉంది. మనకు కావలసిన వాటినన్నిటినీ కూడా సమృద్ధిగా ఆయన మనకి ఇవ్వడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. ఆయన గుప్పిలిలో నుంచి మనం దానిని తీసుకున్నప్పుడు మాత్రమే మన సమృద్ధిని అనుభవించగలం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు తన చేతిని కదిలించకుండా మనం దేనిని పొందుకోలేం. ఆయన తన చేతిని కదిలించినప్పుడు మాత్రమే మనకు సమస్తము సమకూడి జరుగుతూ ఉండిద్దండి. ఆయన గుప్పిలిలో మనకు కావలసిన ప్రతిదీ కూడా సిద్ధపరచబడి ఉంది. మనం దాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామా లేదా అన్నదే ప్రశ్న. ఆయన గుప్పిలిలో ఉన్న వాటిని మనం పొందుకోవాలంటే దేవుని దక్షిణ హస్తం కింద మనం దీన మనస్కులై ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయనకు మొరపెడితే ఆయన మనకు కావలసిన వాటన్నిటిని ఇవ్వటానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. తన యందు భయభక్తులు గలవారి కోరికను ఆయన నెరవేర్చడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. ఆయన యందు భయభక్తులు గలవారి నిమిత్తం ఆయన గొప్ప మేలులను దాచి ఉంచాడండి. ఆయన గుప్పిలిలో ఉన్న సమస్తము తన యందు భయభక్తులు గలవారికి ఇవ్వాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. దేవుని పిల్లారా, దేవుని గుప్పిలి మన కొరకు విప్పాలంటే మనం ఆయన యందు భయం భక్తి కలిగి జీవించాలని ఆయన ఆశిస్తున్నాడు అన్న సంగతి మీరు మర్చిపోవద్దు. మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నా. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వర్తమానమైన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ రక్తపు కోటల్లో వారిని భద్రపరిచి నీ సాక్షిగా వారిని మార్చి మహిమను పొందమని, నీవే నాయకుడివై నడిపించమని, నీ సమృద్ధిని వారికి అనుగ్రహింపచేసి బలపరచమని యేసు నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్.